ఈ సినిమా మనం ఎందుకు తీయాలి లేకపోతే ఎందుకు చూడాలి అంటే మీకు చెప్తే నవ్వొస్తుందేమో కానీ ఓ సినిమాలో బ్రహ్మానందం గారి డైలాగు, చరిత్రదేముందిరా చింపేస్తే చిరిగిపోతుంది. కాదు కదా, కాదు కదా, చరిత్ర చింపేస్తే చిరిగిపోయేది కాదు, అది గతం. అది మర్చిపోతే మనం కథం ఖచ్చితంగా. అందుకని గతాన్ని మర్చిపోయిన వాడికి భవిష్యత్తు ఉండదు. ఇది జరిగింది, ఎప్పుడో జరిగింది కాదు, ఎప్పుడో జరిగిందని మనం వింటున్న ఎన్నో మనం నమ్ముతున్నాం. రామాయణం కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, ఎన్నిటికో సాక్ష్యాలు ఉన్నాయి. కానీ ఇది మొన్న మొన్నే, ఇంకా నూరేళ్ళు కూడా కాలే, కొన్ని వేల మంది మాన ప్రాణాలు తీసిన ట్యాగ్లైన్లో రాశారు కదా, హైదరాబాద్ నిశ్శబ్ద మారణ హోమం. ఎందుకు ఇలాంటి సినిమాలు తీయాలి? ఎందుకంటే ఇలాంటివి మళ్ళీ జరగకుండా ఉండడం కోసం. 2023లో కాశ్మీర్ ఫైల్స్, కేరళ ఫైల్స్, ఇప్పుడు 24లో Razakaar. ఇలాంటి సినిమాలు ఎందుకు వస్తున్నాయి? గతంలో జరిగినాయి ఎందుకు రావాలి? ఇలాంటి గతాలు మళ్ళీ పునరావృతం కాకూడదు కాబట్టి. హరి అగిరి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కాబట్టి ఇంత సాహసం చేసి ఈ సినిమా తీసినటువంటి గుడు నారాయణ రెడ్డి గారు చాలా అభినందనీయులు. ఎందుకంటే ఎవరైనా అందులో ఫస్ట్ మూవీ ఇలాంటి దాంట్లో ఎవరు అడుగు పెట్టారు, కమర్షియల్గా వెళ్తారు. కానీ చరిత్రని అందించవలసిన బాధ్యత కలిగినటువంటి గుడు నారాయణ రెడ్డి గారు చాలా గొప్ప పని చేశారు. ఎందుకంటే ఇందాక మన ఏట సత్యనారాయణ గారు చెప్పినట్లు ఇక్కడ పూరుగుడిసెలు ఉండే, ఇప్పుడు ఇంత థియేటర్ అయింది. మనం అదే కొనసాగుంటే, వాళ్ళ పాలనే కొనసాగుంటే ఏముంటుంది? అందుకని ఇదో తుర్కిస్తాన్గా, పాకిస్తాన్లో భాగంగా చాలా చాలా ప్లాన్లు చేశారు. కానీ అందులో ఒక అత్యద్భుతమైన డైలాగు పటేల్ గారిది, హైదరాబాద్ని మరో కాశ్మీర్ కానివ్వను కదా. మనం ఎవరెవరైనా ఒక్క మగాడు అంటాం కదా, మన దేశానికైతే ఆయన ఒక్క మగాడు, ఆయన లేకపోతే ఇన్ని వందల సంస్థానాలు ఏకమయ్యే కాదు. కాబట్టి మనం ఎవరిని ద్వేషించట్లేదు. ఇప్పటికి కూడా 10-12 ఏళ్ల క్రితమే ఓ పెద్ద మనిషి ఇప్పటికీ ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయన అన్నాడు, 15 నిమిషాలు టైం ఇస్తే హిందువుల్లో 100 కోట్ల మందిని వేసేస్తానని. చాలా దురదృష్టకరం. ఎందుకంటే అది Razakaar భావజాలం. We are not against any persons or we are not against any religions.
కానీ but we are against that kind of mentality. Razakaar mentality ఏం మెంటాలిటీ? ఊచకోత, రక్తపాతం. How you can support in the name of religion or in the name of a community or anything? మనం చూడొచ్చు. అదే భావజాలంతో ఉన్నందువలన పాత బస్తీ ఇప్పటికీ అట్లే ఉంది, కరెంటు బిల్లులు కూడా కట్టకుండా. నేను అడిగాను కేటీఆర్ని, అప్పుడే మీరు ఎవరో మునావర్ ఫారూక్ వస్తే అది ఏదో షో చేస్తే ఆ షోలో సీతాదేవిని అవమానిస్తే షోని షోలో చూడాలన్నారు మీరు. మరి ఇది చరిత్ర, చరిత్రను ఎందుకు చూడొద్దు? చరిత్ర తెలియాలి. చరిత్ర తెలియాలంటే ఇలాంటి దమ్మున్నటువంటి, చాలా సంతోషం sir, really hats off, give the big applause, very very important. ఎందుకంటే సొమ్ము చాలామంది దగ్గర ఉంటుంది, దమ్ము ఇలాంటి వాళ్ళ ఒక్కరికే ఉంటుంది. సొమ్ము చాలామంది దగ్గర ఉంది, దమ్ము ఇక్కడే ఉంది. అందుకని ధనం నువ్వు మూడు రకాలుగా ఖర్చు అవుతుందని శాస్త్రం చెబుతుంది. ఒకటి, నువ్వు అనుభవిస్తే భోగం, లేదా రోగం, లేదా దొంగల పాలిట. ధనం ఎప్పుడు వినియోగపడుతుంది అంటే దానం ద్వారా, లేదా భోగం ద్వారా, లేదా దొంగల పాలవడం ద్వారా. అందుకే ఒక పద్యంలో చెప్పారు, తుదకు దాచి దాచి దొరలకిత్తురో దొంగల కౌనో అన్నారు. కానీ ఇది మీరు జనాలకి అయ్యేలా చేశారు సార్. మీ ధనం పొందింది ప్రయోజనం పొందబోతున్నారు జనం. March 1 make it best, that is must, otherwise you are like a dust. అర్థమవుతుంది కదా? కాబట్టి ఇది మన బాధ్యత. అందులో ఏటగారు వేటాడేస్తూ తెలంగాణ పిల్లని పెట్టారు. ఈవిడ తెలంగాణ పిల్ల కదా, ఎంత ఖచ్చితంగా ఆవిడ చెప్పారు కదా అనసూయ గారు, Razakaar మూవీకి ముందు తర్వాత ఖచ్చితంగా మన చరిత్ర తెలుసుకోవాలి. మనం ఎప్పటికీ ఎవరికి వ్యతిరేకం కాదు ఎప్పటికీ, కానీ చరిత్ర అయితే తెలుసుకోవాలి. ఇందాక సుద్దాల అశోక్ తేజ గారు చెప్పినట్లు అల్లూరి సీతారామరాజుని కాల్చిన వాళ్ళల్లో ఆర్డర్ ఇచ్చినోడు రూదర్ఫర్డే, కాల్చినోడేవాడు. కాబట్టి మన బంగారం చాలాసార్లు బాగోలేదు. అందుకే పాకిస్తాన్ పుట్టింది, అందుకే బంగ్లాదేశ్ పుట్టింది, అందుకే కాశ్మీర్లో మొన్న మొన్నటి దాకా గొడవలు పుట్టినాయి. కాబట్టి మనం బలంగా ఉండాలి. మనం బలంగా ఉంటే నిలబడతాం, విడిపోతే పడిపోతాం. అందుకని మనం అందరం 52 సెకండ్లు సినిమా హాల్లో జనగణమన చెప్తే నిలబడ్డానికి నొప్పొచ్చి సుప్రీంకోర్టులో కేసు వేస్తే మరి వాళ్ళ తీర్పు ఎందుకు ఇచ్చారో I'm very pity on them. ఐచ్ఛికం అన్నారు. ఐచ్ఛికం అంటే ఏంటండి?
It should be mandatory, no? ఐచ్ఛికం ఏమిటండి? నేను నిన్న ఇంటర్వ్యూలో చెప్పాను, రాయండి, ప్రధానమంత్రికి రాయండి. అది టెంపుల్ కానీ, చర్చ్ కానీ, మసీదు కానీ, బడి కానీ, గుడి కానీ, రోజు మార్నింగ్ వందే మాతరం చెప్పాలి, రాత్రి జనగణమన చెప్పాలి. 10 ఏళ్ళు ఇక్కడ హోమ్ మినిస్టర్గా got it, right to the PM. 10, I will conclude. 10 ఏళ్ళు ఇక్కడ హోమ్ మినిస్టర్గా చేసి జెండా వందనం చేయడే. ఏంటి ప్రాబ్లం? ఏంటి ప్రాబ్లం ఏంటి? ఇక్కడ ఇందాక మన ఏటగారు చెప్పినట్టు ఇక్కడ తిన్నాం, ఇక్కడ పుట్టాం, ఇక్కడ పెరిగాం, ఇక్కడ అనుభవిస్తున్నాం. Why don't you respect your country? మతం వ్యక్తిగతం అండి, మతం వ్యక్తిగతం, కానీ దేశం మనందరిది. అది నేర్పినటువంటి గొప్ప సంస్కృతిలో మనం పుట్టాం, దీన్ని కాపాడుకోవాలి. ఎన్ని తల్లుల మానాలు పోయినాయి, ఎన్ని తల్లుల ప్రాణాలు పోయినాయి, కళ్ళకు కట్టినట్టు చూపించారు. Really Narayana and Satyanarayana best team. ఇంకా ఇలాంటివి చాలా రావాలి. నమో నారాయణ. <laughs> రియల్లీ ఇప్పుడు because this movie happened not because of this Narayana or this Satyanarayana, because of Tirumala Narayana. Correct, as you said, correct నా? కరెక్ట్ నా? కాబట్టి స్వామివారు ఆ ఆలోచన ఇవ్వడం, మీరు దాన్ని అమలు చేయడం, దానికోసం ఆస్తినైనా కూడా అమ్మడం చాలా చాలా గ్రేట్ అండి. ఇలాంటి మూవీస్ మనం తీయకపోతే చరిత్ర తెలీదు. అప్పుడు పాడారు కదా, ఏంటి, కోటి రతనాల వీణ నా తెలంగాణ. అలాంటి తెలంగాణలో ఇలాంటి చీడ పురుగులు ఎంత నాశనం చేసి, ఓ బైరానపల్లి, బైరానపల్లి, గుండ్రాపల్లి రెండు, అలాగే పరకాల, ఇవన్నీ ఎందుకు ఉండాలి? అది పరకాల. కానీ అలాంటి వాళ్ళు వస్తే ఎప్పుడైనా నరకాల, దానికోసం ఉరకాల, వాడి మెడ కొరకాల.